Welcome to my channel. ఇప్పుడు మష్రూమ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకుందాం. ముందుగా మష్రూమ్స్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ మైదా, కొంచెం ధనియా పౌడర్, కొంచెం ఉప్పు, కాస్త పసుపు, గరం మసాలా, కారం, త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొంచెం వాటర్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసి కలపాలి. నీట్గా మష్రూమ్స్ అన్నిటికీ ఈ ఉప్పు కారం అన్నీ పట్టేట్లుగా చూసుకొని ప్రిపేర్ చేసి ప్రిపేర్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసిన తర్వాత ఇందులో మష్రూమ్స్ వేసి కొంచెం కొంచెంగా మష్రూమ్స్ అన్నీ వేసేయాలి. ఇది బాగా క్రిస్పీగా వచ్చేదాకా ఉంచి లో ఫ్లేమ్లోనే దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు రెండింటిని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మష్రూమ్స్ని అంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లోకి. మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ వేసి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులో వెల్లుల్లి, ఆనియన్స్ రెండు వేయాలి. వీటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత కలుపుకుంటూ ఉండాలి. ఇందులో ఇది పిల్లలు ఖచ్చితంగా బాగా నచ్చుతారు. ఇది స్పైసీ ఉండదు కాబట్టి లంచ్ బాక్సెస్కి పిల్లలకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రెడ్ క్యాప్సికమ్, క్యారెట్ వేసి బాగా మిక్స్ చేసేయాలి మిక్స్ చేసేసేయాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ని చల్లార్చిన తర్వాత వేసుకోవాలి. ఇందులోనే గ్రీన్ చిల్లీ సాస్, కొంచెం vinegar, one tablespoon vinegar, red chilli sauce, soya sauce. Soya sauce కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతుంది బ్లాక్గా. ఇప్పుడు దీన్ని కొంచెం సాల్ట్ వేసుకోవాలి, పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. అందు ఇది క్లిప్ మిస్ అయిపోయింది. ఇందులో పెప్పర్ పౌడర్ వేసుకుంటే సరిపోద్ది, కారం ఏమైనా అవసరం లేదు. ఎందుకంటే రెడ్ చిల్లీ సాస్ వేసాం కాబట్టి అది స్పైసీ బాగా వస్తుంది రెడ్గా. బాగా మిక్స్ చేసిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టిన మష్రూమ్స్ని ఇందులో వేసుకుంటే సరిపోతుంది. బాగా మిక్స్ చేయాలి. ఇలా కలిపిన తర్వాత వేడిగా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చింది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. లాస్ట్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది.